Nandamuri Balakrishna next film NBK 109 Bobby డైరెక్షన్లో చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీ విభిన్నమైన యాక్షన్, ఎమోషన్తో పాటు సోషల్ మెసేజ్ను కూడా టచ్ చేస్తూ తెరకెక్కుతూ ఉంది. నిర్మాత నాగవంశీ సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై ఎంతో భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. తాజాగా నవంబర్ 15న NBK 109 title teaser update ఇచ్చేశారు మేకర్స్. ఇక ఈ యొక్క సినిమాకు డాకు మహారాజ్ అనే టైటిల్ను ఖరారు చేశారు. టైటిల్ టీజర్ మాస్ విధ్వంసం సృష్టించేలా ఉన్నాయి. ఇక ఈ యొక్క టీజర్ చూస్తుంటే ఈ యొక్క సినిమాకు కూడా భారీ విజయం సాధించే లక్షణాలు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కథ వెలుగును పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రావణుడిది కూడా కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఓ రాజుది, గండ్రగొడ్డలు పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించే మహారాజుది అంటూ బాలయ్య ఎంట్రీకి సంబంధించిన యొక్క పదాలు కథపై ఆసక్తి కలిగిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మాస్ అనే పదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అంటే బాలకృష్ణ అని చెప్పవచ్చు. ఆయన సినిమాలో mass dialogues, action scenes next లెవెల్లో ఉంటాయి. అందుకు తగ్గట్లుగానే బాలయ్య ఊచకోత మరోసారి చూపించేలా టైటిల్ అండ్ టీజర్ రిలీజ్ చేసి హింట్ ఇచ్చేశారు మేకర్స్. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన గ్లిమ్స్ ఊర మాసుగా ఉంది. సింహం నక్కల మీదకి వస్తే వారవదుర లఫుట్, it's calling hunting అంటూ బాలయ్య సిగ్నేచర్ డైలాగ్తో ఒక్కసారిగా ఫ్యాన్స్కు పూనకాలెక్కించేశాడు. మరి ఈ సినిమాతో ఎలాంటి కిక్కిస్తాడో చూడాలి. ఇక ఈ యొక్క మూవీలో యానిమల్తో మెప్పించిన బాబీ డియోల్ విలన్గా నటిస్తూ ఉన్నారు. బాలకృష్ణకు జోడీగా అందాల భామ శ్రద్ధ శ్రీనాథ్ కనిపిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టైటిల్ టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక ఈ యొక్క టైటిల్ టీజర్ని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టైటిల్ టీజర్ను వీక్షించిన మాస్ మహారాజా రవితేజ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో మీరు గుర్రపై ఎంట్రీ ఇచ్చిన విజువల్స్ కానీ, అలాగే మీరు చెప్పిన డైలాగ్ కానీ, అలాగే మీ ఎంట్రీకి ఇచ్చిన ఎలివేషన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉంది. పక్కా ఈ యొక్క టైటిల్ టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రవితేజ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.